మూసుకూరుకున్నాను, ఎవరితోటి చెప్పట్లేదు. కానీ నా మనసులో బాధ నాకు ఉంటుంది కదా, నా డబ్బులు పోయాయని చెప్పంటే ఇతను ఆశ్చర్యపోయాడు. అయితే రెండు రూపాయల సంగతి మర్చిపోయాడు ఇతను. శ్యామ, ఏంటి బాబా మీ ఇంట్లో కూడా దొంగలు పడ్డారా? అయ్యో నాకు తెలియదే, ఎప్పుడు పడ్డారు అని చెప్పంటే ఇప్పుడేటే ఆరు నెలలు అయింది పోయి, రెండు రూపాయలు పోయాయి. పాపం ఎవరో భక్తుడు రెండు రూపాయలు పంపించాడు నా మీద ప్రేమ కొద్దీ. ఆ రెండు రూపాయలు ఎవరు పట్టుకుపోయారో పట్టుకుపోయారు, ఇప్పుడు వచ్చి దొరకలేదు. కనీసం బాబా నీకు రెండు రూపాయలు వచ్చింది తీసుకో అని చెప్పి ఎవరు చెప్పలేదు. ఇప్పుడు నీ నా రెండు రూపాయలు పోయిందని నేను బాధపడుతుంటే నీ సామాను పోయాని నువ్వు చెప్తుంటే నేనేం చేయాలి, నేనేం చేయగలను, నాకేం చేత కాదు నేను చేయటానికి అని చెప్పంటే అప్పుడు బాబా తప్పు అయిపోయింది అని చెప్పి కాళ్ళు పట్టుకున్నాడు.
నీ స్మరణే చాలు సాయినాథ, కష్టములు ఎన్నిసార్లు వచ్చినా నీ స్మరణే చాలు, నీ మాటలు నీ పాటలు విన్నా మాకెంతో ఆనందము బాబా, మాకెంతో ఆనందము, నీ దర్శన భాగ్యమే మాకెంతో ఆనందము బాబా, మాకెంతో ఆనందము. మహిమగల నీ విభూతియే సర్వరోగ నివారిణి సాయినాథ, మహిమగల నీ విభూతియే సర్వరోగ నివారిణి సాయినాథ, నీ మాటలు నీ పాటలు విన్నా.
మంగళదాయకాయ నిత్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. జై మామకాభీష్టదాయ మహితమంగళం సాయి మామకాభీష్టదాయ మహితమంగళం. చూపించండి బాబాకి, లేకి లైట్స్ నాకు.